విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము శనికి సంబంధించిన రెండో భావంలో గనుక శనిదేవుడు ఉన్నట్లయితే ఆ జాతకుడికి జీవితం లోపల ఎలాంటి పరిస్థితులకు ఎదుర్కోవాల్సి వస్తుంది అని జీవితం లోపల శనికి సంబంధించిన జరిగే విషయాలు ఏంటి, ఇప్పుడు మనము ముఖ్యమైన ఆరు విషయాలు అయితే మనం తెలుసుకోబోతున్నాము. నిన్నటి రోజున కనుక మనం చూసుకున్నట్లయితే మొదటి భావం లోపల శని కనుక ఉన్నట్లయితే ఎలాంటి ప్రభావం జీవితంలో చూపిస్తుంటాడు, అలాగే జాతకుడి స్వభావం ఎలా ఉంటుందో దాని గురించి తెలుసుకోవడం అయితే జరిగింది. అని ఈ సిరీస్ కనుక చూసుకున్నట్లయితే మనం ఈ శృంఖలకి మనము శని రహస్యం అనే ఒక టైటిల్ అయితే చెప్పడం జరిగింది. అలాగే శని రహస్యం లోపల ఈ రోజు మనం రెండో భావం లగ్న స్థానం నుంచి రెండో భావంలో కనుక సెకండ్ హౌస్ లో కనుక శని దేవుడు ఉన్నట్లయితే ఎలాంటి ప్రభావం జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే నిన్నటి రోజున మళ్ళీ చెప్పడం జరిగింది, శని గురించి కొద్ది ఇంట్రొడక్షన్ తప్పకుండా అవసరమే. శని కర్మకారకుడు, శని న్యాయాధీశుడు, అలాగే శని ప్రత్యేకంగా దుఃఖకారకుడు. శని జీవితం లోపల ఏ పని అస్సలు సమయానికి జరగనివ్వడు. అలాగే శని ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, శని వాసన కారకుడు. మనం అంటుంటాం చూడండి, ఈ వ్యక్తికి గత జన్మలో ఏదో ఒక వాసన ఉంది మనం అంటుంటాం చూడండి, అది జాతకంలో శని చూసి మనం చెప్పవచ్చు. ఒక ఎగ్జాంపుల్ ఈజీగా చెప్తాను, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ధర్మ త్రికోణంలో కనుక శని ఉన్నట్లయితే ఇలాంటి జాతకులకి ధర్మపరంగా వాసన ఎక్కువ ఉంటది. అర్ధ త్రికోణంలో కనుక శని ఉన్నట్లయితే వీళ్ళకి డబ్బు పట్ల చాలా విరక్తి, ఆశ, విరక్తితో పాటు కాస్త ఆశ కూడా ఎక్కువ ఉంటది. అంటే వీళ్ళ దగ్గర విరక్తి అని అనుకునే కన్నా ఆసక్తి కూడా అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు సమయాన్ని చూసి మారుతూ ఉంటారు. సమయం చూసి మారడం ఉండడం మారడం వల్ల వీళ్ళకి ఆర్థిక క్షేత్రాల లోపల చాలా ఆసక్తి కూడా ఉంటుంటది, విరక్తి కూడా ఎక్కువ ఉంటది. కానీ ఎక్కువ శాతం ఆసక్తిగానే ఉంటుంటది.
కామ త్రికోణంలో కనుక శని ఉన్నట్లయితే వీళ్ళ జీవితంలో ఎక్కువ అంటే ఎక్కువగా పక్క వాళ్ళ గురించి, అంటే పక్క వాళ్ళు మన గురించి ఎప్పుడు పొగుడుతూ పొగుడుతూ ఉండాలి, ఇది కాస్త సమాజంలో కాస్త నా పేరు గుర్తింపు ఉండాలి, నేను చేసిన పది మందికి తెలిసి రావాలని దీని పట్ల ఆశ అభిలాష ఎక్కువగా ఉంటుంటది. అలాగే మోక్ష త్రికోణంలో కనుక శని ఉన్నట్లయితే వీళ్ళ జీవితం లోపల దుఃఖాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ఒక విషయం ఏంటంటే వీళ్ళ జీవితం లోపల ఒక విషయం తెలుసుకోండి, దుఃఖాలు ఎక్కువగా ఉన్నా సరే తక్కువ వయసు నుంచి జీవితం లోపల జీవన్ముక్తి అవ్వాలని చాలా ప్రయత్నం అయితే చేస్తుంటారు. కానీ అది సాధ్యం అవుద్దా అవ్వదా అంటే చాలా కష్టంతో సాధ్యమైతే అయి తీరుద్ది. ఆ జాతకంలో ఉన్న రాశి నక్షత్ర అనుసారంగా శని ఫలితాలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం ధనస్థానంలో శనిదేవుడు ఉన్నట్లయితే ఎలాంటి ప్రభావం జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది దాని గురించి తెలుసుకోబోతున్నాము. ఇక్కడ మనం కేవలం భావం గురించి ఆలోచించబోతున్నాము. రాశి ఇక్కడ మనం పట్టుకోవట్లేదు, నక్షత్రం ఇక్కడ మనము పట్టుకోవట్లేదు. కాబట్టి మీరు కేవలం భావ ఆధారంగా ఈ ఫలితాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. సెకండ్ హౌస్ లో కనుక శని ఉన్నట్లయితే ఈ జాతకుడి జీవిత కాలం లోపల ఈ జాతకుడు ఏదైతే మాట్లాడతాడో, ఏదైతే అవతల వారికి చెబుతాడో దానివల్లనే జాతకుడికి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దానివల్లనే జాతకుడికి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శని వాయుకారకుడు, శని వాయుకారకుడు. ధనస్థానంలో కనుక వాయుతత్వ గ్రహం కనుక ఉన్నట్లయితే అవుతుంది ఏంటంటే వీళ్ళ నోట్ల మాట అస్సలు ఆగదు, వీళ్ళ నోట్ల మాట అస్సలు ఆగదు. మీరు ఎన్ని మంది చూస్తుంటారు, కొందరు చూస్తుంటారు, ఒక చోటు ఉన్న విషయాన్ని ఒక చోటు వాళ్ళు మర్చిపోరు. ఇక్కడ తెలుసుకున్న విషయాన్ని పది మందికి తెలిపాలని చాలా ప్రయత్నం ఎక్కువ చేస్తుంటారు. మనం చూస్తుంటాం పబ్లిసిటీ ఇలాంటి వాళ్ళ దగ్గర ఎక్కువ అవుతూ ఉంటది. ఇలాంటి వాళ్ళ వల్లనే పబ్లిసిటీ మనం కొన్ని కొన్నిసార్లు చేస్తుంటుంటాము. రెండో విషయం ఏంటంటే ధనస్థానంలో కనుక శని ఉన్నట్లయితే, సెకండ్ హౌస్ లో కనుక శని ఉన్నట్లయితే ఇలాంటి జాతకుడికి ఆజీవనం, ఆజీవనం అంటే పుట్టిన నుంచి లాస్ట్ సమయం వరకు డబ్బు కోసం చాలా చాలా కష్టం అయితే చేయాల్సి వస్తుంది. ఇలాంటి జాతకుడు కోటీశ్వర్ల కుటుంబంలో కనుక పుట్టినా సరే డబ్బుకి జాతకుడు ఎప్పుడు ఏదో ఒక రకమైన ప్రాబ్లంలో ఇరుకుతూనే ఉంటుంటాడు. డబ్బు ఎంత సంపాదించినా, డబ్బు ఎంత ఉన్నా జాతకుడి దగ్గర డబ్బు అస్సలు నిలబడదు ధనస్థానంలో కనుక శని ఉన్నట్లయితే. కాబట్టి ఇలాంటి జాతకుడు డబ్బు వల్ల జీవితకాలం లోపల ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటుంటాడు, డబ్బు ఎలా సంపాదించాలి, ఏ రకంగా డబ్బు సేవింగ్ చేసి పెట్టుకోవాలని నిరంతరమైన ప్రయత్నం అయితే నడుస్తూ ఉంటాయి. అని ఇలాంటి జాతకుడు పైన ప్రత్యేకంగా ఏదైనా ప్రాపర్టీ కనుక ఉన్నట్లయితే ఆ ప్రాపర్టీ ఉండే అవకాశం ఎక్కువగా అయితే ఉండదు. థర్డ్ పాయింట్, సెకండ్ హౌస్లో కనుక శని ఉన్నట్లయితే ఇలాంటి జాతకులకి తండ్రి గారి నుంచి కావచ్చు, తాతయ్య గారి నుంచి కావచ్చు, ఇటు స్త్రీలు ఆడవాళ్ళైతే తల్లిదండ్రుల నుంచి కావచ్చు, ఆస్తి రావడానికి ఆస్తుల విషయాల లోపల చాలా ప్రాబ్లమ్స్ అయితే అవుతుంటాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కోర్ట్ కేసు, పోలీస్ కేసు కూడా అంతవరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటుంటాయి.
అని ఈ శని దేవుని పైన రాహు సంబంధం ఏ విధంగా కనుక ఉన్నట్లయితే తప్పకుండా court case, police case, court లోపల ఈ ప్రాబ్లం అవ్వడం, కోర్టు లోప కోర్టు నుంచి ఇలాంటి జాతకులకి తీర్పు రావడం చాలా అయితే అవుతూ ఉంటుంది. అంటే ఆస్తులకు సంబంధించిన, సంపత్తికి సంబంధించిన జాతకుడు నిరంతరమైన సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటుంటాడు. ఫోర్త్ పాయింట్, ఇలాంటి జాతకుడు సెకండ్ హౌస్లో కనుక శని ఉన్నట్లయితే ఇలాంటి జాతకుడు ఒక పని చేయాలి. ఇలాంటి జాతకుడు ఒక పని చేయాలి. ఏంటంటే ఇలాంటి జాతకుడు నిరంతరంగా హనుమంతుడిని ఆరాధించాలి. హనుమంతుడిని ఆరాధించాలి. ఎందుకంటే ఈ ధనస్థానం ఏదైతే ఉందో ఇది కాలచక్రంలో కనుక చూసుకున్నట్లయితే ఇది వృషభ రాశి వస్తుంది. వృషభ రాశిలో కనుక శని కనుక ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు నిరంతరంగా ఏదో ఒకటి పని చేస్తూనే ఉండాల్సి వస్తుంది. ఇలాంటి జాతకులు నిరంతరంగా ఏదైనా పని చేస్తూనే ఉండాలి. వీళ్ళు ఖాళీగా కనుక ఉన్నట్లయితే మైండ్లో నెగటివ్ ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయి. వీళ్ళు ఖాళీగా కనుక ఉన్నట్లయితే వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు ఎవరికి అస్సలు అర్థం అవ్వదు. అని ధనస్థానంలో కనుక శని ఉన్నట్లయితే కుటుంబం ఎప్పుడు వీళ్ళకు సమయానికి అస్సలు సహకరించదు. కుటుంబం ఎప్పుడు వీళ్ళకి సహకరించదు. మీరు ఎవరి జాతకంలో యోగం చూడండి, మీకు తప్పకుండా అర్థం అవుద్ది. మీకు అనిపించవచ్చు నా ఫ్యామిలీ ఇప్పుడు చాలా బాగుంది, నేను చెప్పిన మాట అందరు వింటున్నారు, మీరు చెప్పింది అంతా అవ్వట్లేదని మీకు అనిపించవచ్చు. ఎప్పుడైతే మీకు శని మహాదశ కావచ్చు, శని అంతర్దశ కావచ్చు, ఏలినాటి శని కావచ్చు, చతుర్థ శని కావచ్చు, పంచమ శని కావచ్చు, కంటక శని కావచ్చు, అర్ధాష్టమ శని కావచ్చు, అష్టమ శని, ఈ సమయం లోపల మీకు ఇది నేను చెప్పిన విషయం అర్థం అవుద్ది. నేను ఇది ప్రత్యేకంగా మీకు ఏమైనా చెప్పాలని అనుకుంటున్నాను. ఫిఫ్త్ పాయింట్, ధనస్థానం లోపల సెకండ్ హౌస్లో కనుక శని ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు స్నేహితుల్ని అస్సలు నమ్మకూడదు. స్నేహితుల్ని అస్సలు నమ్మకూడదు. కానీ వీళ్ళ దగ్గర ఒక నెగటివ్ ఏంటంటే వీళ్ళు స్నేహితుల్ని ఎక్కువ నమ్ముతుంటుంటారు. ఇంట్లో వాళ్ళ మాటల కన్నా బయట వాళ్ళు చెప్పిన మాటల్ని ఎక్కువగా నమ్ముతుంటుంటారు. దానివల్లనే మేము ఒక విషయం చెప్పాను, ఫ్యామిలీతో పాటు ఈ జాతకుడికి ఎక్కువ నమ్మది ఏంటంటే ఒక విషయం తెలుసుకోండి, ఏది ఒక సంఘటన జరగడానికి దాని వెనకాల చాలా కారణాలు ఉంటాయి. ఊరికే ఏది జరగదు. మీరు తెలుసుకోండి, ఈ గ్రహం ఇందులో ఉండడం వల్ల ఇలా జరుగుద్దని కాదు, ఆ వ్యక్తి ప్రవర్తన ఆ రకంగా ఉండడం వల్ల జరుగుద్ది తప్ప గ్రహాలు ఆ రకంగా నిమిత్తం మాత్రమే. శనికి ఈ జాతకుడికి ఏం సంబంధం లేదు, శనికి నాకు ఏం శత్రుత్వం లేదు. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, మన పని మనం చేస్తున్నాం తప్ప శని నవగ్రహాలు ఏదో ఒక సింబాలిక్గా చెప్తుంటారు. జాతకంలో ఉన్న గ్రహస్థితి మనకి ఎలా ఏ విధంగా మనం ఉంటామో, మన స్వభావం ఏంటి, మనం మార్చుకోవాల్సిన విషయాలు ఏంటి వాళ్ళు చెప్తుంటారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ లోపల కనుక మీరు పరిశీలించినట్లయితే మనం ఎంత మారడానికి ప్రయత్నించినా కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరు మారరు. Ninety five percent, ninety six, ninety seven percent ఎవ్వరు మారరు. Three percent, two percent peoples ఉంటారు, వాళ్ళు నిజంగానే మారుతారు. దైవీ సహకార్యం, దైవీ కృప అనుకోండి దాన్ని, అలాంటి జాతకులు మారుతారు. మిగతా నేను ఎవరైతే చెప్తుంటాను మారని వాళ్ళు అస్సలు మారరు. ఎందుకంటే అది మారనివ్వదు. అది ప్రకృతి స్వభావం ఎప్పుడు ఎవరికి అస్సలు వినది. ఎందుకంటే ప్రకృతి అది మన ఆధీనంలో ఎప్పుడు ఉండదు. సిక్స్త్ పాయింట్, లాస్ట్ పాయింట్, ముఖ్యమైన విషయం, సెకండ్ హౌస్లో కనుక శని ఉన్నట్లయితే వీళ్ళు ఒక విషయం తెలుసుకోండి. మీ ప్రాపర్టీ కావచ్చు, మీ ఆస్తి కావచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీలో ఏదైనా గొప్ప గొప్ప నిర్ణయం కావచ్చు, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రత్యేకంగా కుటుంబం లోపల అందరిది పర్మిషన్ తీసుకొని చేయండి. కుటుంబం లోపల అందరి పర్మిషన్ తీసుకొని చేయండి. మీరు కనుక ఏదైనా దాచుకొని దాచుకొని ఏదైనా మీరు చేసినట్లయితే భవిష్యత్తులో మీరు ప్రాబ్లం తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను ఎందుకు అంటున్నా అంటే శని దుఃఖ కారకుడు, శని దుఃఖ కారకుడు, శని నలుపు, శనికి మీరు చూసుకుంటే నల్ల రంగు, శని రాత్రి యాక్టివేట్ ఎక్కువ ఉంటాడు. కాబట్టి ధనస్థానంలో శని ఉన్నట్లయితే లైఫ్ లోపల మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఫ్యామిలీని తప్పకుండా పర్మిషన్ తీసుకోండి, వాళ్ళ అనుమతితోటి మీరు పని చేయండి. అని ఒక విషయం మీరు ఒక విషయం చాలా జాగ్రత్తగా వినండి. ధనస్థానంలో కనుక శని ఉన్నట్లయితే శని సప్తమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల వీళ్ళ లైఫ్ లాంగ్ కష్టాలు నిరంతరంగా ఉంటూనే ఉంటుంటాయి. అని ధనస్థానంలో ఉన్న శని ఎవరికైతే ఉంటుందో ఇలాంటి జాతకుడు ఎప్పుడు ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు ఉన్న చోటును వదిలేసి వేరే చోటుకు వెళ్ళాలని. అంటే పుట్టిన చోటన కావచ్చు, ఉన్న ఇల్లున కావచ్చు, వీళ్ళు నిరంతరంగా అంటే యాక్చువల్ చూసుకుంటే చతుర్థ స్థానంలో శని ఉంటే వీళ్ళు ఇంట్లో అంత సంతోషంగా ఎక్కువగా ఉండరు. ఇంటికన్నా బయట, ఇంట్లో నుంచి ఎప్పుడైతే వీరు బయట వెళ్తారో అప్పుడు చాలా సంతోషం, కాస్త ఫ్రీగా, కాస్త ఫ్రెష్నెస్ అయితే వీళ్ళకు అనుభవం వస్తుంటది. ఎవరి జాతకంలో శని ధనస్థానంలో ఉన్నాడో వాళ్ళకి తప్పకుండా విషయం అర్థమవుద్ది. శనికి సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి, చాలా రహస్యాలు కూడా ఉన్నాయి. మనం భవిష్యత్తులో శని ఏ రాశిలో ఉంటే ఎలా ప్రభావం చూపింస్తాడో దాని గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాము. శని ధన స్థానంలో ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఇలాంటి జాతకుడు హనుమంతుని ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఎందుకంటే వీళ్ళ పని ఎప్పుడు సమయానికి అస్సలు జరగదు కాబట్టి. రేపటి రోజున మనము తృతీయ హౌస్ అంటే థర్డ్ హౌస్ లోపల శని ఉన్నట్లయితే ఎలాంటి రిజల్ట్స్ జాతకుడి జీవితంలో అనుభవించుతాడో దాని గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమాత్రే నమః.